మేడం నమస్తే అండి.
చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పండి.
మేడం, మేము ఇంత ఉద్యమం చేస్తుంటే వాళ్ళు మా మీద చెప్తున్నారు కదా, అబండాలు వేస్తున్నారు కదా, పిల్లల మీద పిల్లలు ఆగమైపోతున్నారు, ఒక మూడు నెలల లోపే మేము ఖచ్చితంగా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తా ఉంటున్నారు కదా.
అవును,
మరి అదే స్కూళ్ళలో ఇప్పుడు ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి మేడం. ఇరవై ఐదు వేల పోస్టులు ఉంటే పదకొండు వేలు వస్తున్నారు, పిల్లలు ఆగం ఆగమైపోతున్నారు మేడం. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఐదు పోస్టులు ఇదే డేట్ రోజు ఇప్పుడే నింపాలి మేడం.
ఇప్పుడు చిత్తశుద్ధి, మీకు విషయం చెప్పాలంటే మీకు ఇప్పుడు స్టాండర్డ్ చెప్తా పాయింట్ ఏమేనండి, నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే పోస్ట్ పోన్ చేస్తారు.
కానీ
అయితే ఈ పోస్ట్ పోన్ చేస్తే మీరు అన్నట్టుగా ఏమైతుంది, ఇంకా మిగతావి ఇవ్వాలి కదా, అవి అన్ని కలిపి mega dsc వేయమంటారు కాబట్టి వేయలేక ఈ రోజు మేము మెడల మీద కాళ్ళు పెట్టి తొక్కుతున్న నేపథ్యం కనిపిస్తుంది. మీరు ఇంతగానం గోసపడుతున్నా కూడా వినిపించుకోవట్లేదంటే.
మేడం ఇప్పుడు గురుకుల రిక్రూట్మెంట్ జరిగింది. గురుకుల గురుకుల వాళ్లకు రాగానే మేము ముప్పై వేల ఉద్యోగ పత్ర పత్రాలు ఇచ్చినామని చెప్పిండు.
అవును,
వాళ్ళకు స్టిల్ అపాయింట్మెంట్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళకు స్కూల్ స్కూళ్ళకి ఇంకా అలాట్మెంట్ చేయలేదు మేడం. ఇప్పుడు అక్కడ పిల్లలు ఆగమైపోతున్నారు మేడం, అక్కడ ఆగమైపోతున్నారు. కానీ అక్కడ ఏం పిల్లలు ఆగమైపోతున్నారు, ఓన్లీ dsc postpone చేస్తే మాత్రం ఆగమైపోతున్నారట madam. Only teacher teachers transfer transformation transfer చేసి వాళ్ళ కోసం మాత్రమే మాకు dsc వాయిదా వేస్తలేడు మేడం. ఓన్లీ కారణం అదే. గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేస్తా అంటాడు.
దేనికి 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 వాయిదా వేస్తలేరు మీరు చెప్పండి మీ కారణం.
టీచర్స్ ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ జరిగినాయి మేడం. ఇప్పుడు టీచర్స్ ట్రాన్స్ఫర్ జరిగినాయి కదా, కొన్ని పోస్టులు ఇప్పుడు రంగారెడ్డి జిల్లా నుంచి అక్కడి నుంచి వికెట్ కావాలి, వికెట్ కావాలి కానీ చెయ్యరు వాళ్ళు, వాళ్ళు చేయరు. సిటీలో ఉన్న వాళ్ళకు చేయరు. మేము వచ్చిన తర్వాత కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకు అప్పుడు వస్తే ఈ సిటీలో ఉన్న వాళ్ళు మళ్ళీ సిటీలోనే ఉంటారు, మళ్ళీ కొత్త వాళ్ళకి మాత్రం మళ్ళీ ఏజెన్సీ ప్రాంతాలకు నార్మల్ చిన్న చిన్న పల్లె ప్రాంతాలకు మళ్ళీ పంపిస్తారు. వాళ్ళ కోసం ఇంత అర్జెంట్ రిక్రూట్మెంట్ చేస్తున్నారు ఇప్పుడు.
కానీ ఇప్పుడు వాయిదా వేసే ప్రసక్తే లేదు. వచ్చి mlc balmoor venkat అదే మాట్లాడుతున్నాడు, లేకపోతే ఎవరెవరో వచ్చి చెప్తున్నారు. తీరా ఈయననేమో పోవాల్సిన దగ్గరికి పోకుండా నేను టీఎస్పీఎస్సీ ఆయన కలిసినాను, మహేందర్ రెడ్డిని కలిసినాను, నేను చెప్పొచ్చినానని చెప్తున్నాడు. అందరూ కూడా ఒక కంటి తుడుపు చర్య కూడా కనీసం నిజాలు మాట్లాడలేని పరిస్థితి కనిపిస్తుంది కదా. ఎట్లా మరి మీకైతే మేము మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఏం చేయాలనుకుంటున్నారు? మీకు టైం కూడా లేదు కదా, ఏం చేయాలనుకుంటున్నారు?
మేము రేపు నుంచి హాల్ టికెట్స్ కూడా వస్తాయి, ఏం చేయలేని దిక్కు స్థితిలో ఉన్నాం. ఇప్పుడు కోదండరామ్ సార్ని కలిస్తే కోదండరామ్ సారు నేను సీఎం దృష్టికి తీసుకెళ్తా అంటున్నా కానీ ఏం నమ్మకం లేదు మేడం వాళ్ళ మీద మాకు.
సీఎం దృష్టికి అంటే ఈయనను కూడా లెక్క చేస్తలేడు. అయితే సీఎం దృష్టికి తీసుకెళ్ళడానికి, సీఎంకి చెప్పడానికి కనీసం ఫోన్లో అయినా చెప్పొచ్చు. ఒకవేళ ఆయన అపాయింట్మెంట్ నేరుగా చెప్పానంటే వీళ్ళ ఫోన్లు ఎత్తట్లేడు, వీళ్ళకి కనీసం ఆయన కన్సిడర్ కూడా చేయట్లేదా ఈ నేపథ్యంలో? మరి కనీసం వాళ్ళ దగ్గరకు వచ్చి ముఖం ముఖం కూడా లేదా వీళ్ళకి? ఎవరన్నా వచ్చి మాట్లాడుతున్నారా? ఈ రోజు ఏదైతే కాళ్ళ వేళ్ళ పడుకొని మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని చెప్పిన వాళ్ళు ఈ రోజు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అనిపిస్తుంది మీకు?
మేడం చిక్కట్పల్లి లైబ్రరీకి చిక్కట్పల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డి revanth reddy సార్ వచ్చింది మేడం.
అవును,
సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బాండ్ పేపర్ లో సంతకాలు పెట్టించండి madam. Revanth Reddy sir bond paper లో సంతకాలు పెట్టించండు. నేను ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు నింపుతాను, జాబ్ క్యాలెండర్ మీద మొత్తం సంతకం పెట్టించండు.
ఏమని
మొత్తం టోటల్ జాబ్ క్యాలెండర్ మీద అందులో పోలీస్ పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు అన్ని ఉన్నాయి. అన్ని వీటి మీద జాబ్ క్యాలెండర్ మీద సంతకం పెట్టించిండు.
ఇప్పుడు అవన్నీ అడుగుతారు కదా, అందుకే మేము మీరు ఒకవేళ వాళ్ళు వచ్చి కలిసినా కూడా ఏవి మా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు అంటారనేసో అట్లీస్ట్ ఒక ఆరు సెకండ్ల టైం లేదా? ఆరు సెకండ్లు మిమ్మల్ని కనీసం వచ్చి కలవనిక.
కేవలం వా- ఒక ఐదు ఐదుగురు వ్యక్తులు మాత్రమే కలిసి ఆయన తీసుకుంటుండు. నిరుద్యోగులు, అసలైన నిరుద్యోగుల మా- దగ్గర నుంచి ఆయన అభిప్రాయాలు తీసుకోలేదు మేడం. ఓన్లీ వాళ్ళ దగ్గర ఉన్న ఎన్ఎస్సి ఎన్ఎస్సి వాళ్ళ congress కార్యకర్తల నుంచే తీసుకున్నారు మేడం అభిప్రాయాలు. నిజమైన నిరుద్యోగుల నుంచి ఆయన తీసుకోలేదు.
అయితే ఇప్పుడు ఒక విషయం ఇక్కడ, మిమ్మల్ని రెచ్చగొడుతున్నారా? ఏ రాజకీయ పార్టీలైనా కూడా వాళ్ళ మనుగడ కోసం కానీ లేదంటే కోచింగ్ సెంటర్లు వాళ్ళ లాభాల కోసం కానీ మిమ్మల్ని రెచ్చగొట్టి వాడుకుంటున్నారా?
ఎవ్వరు కాదు మేడం, మేము స్వశక్తిగా స్వచ్ఛందంగా చేస్తున్నాం. టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు రోజులు ఉంది. ఇరవై ఐదు రోజులలో dsc ఎగ్జామ్ కి ప్రిపేర్ కావడానికి కనీసం ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు మొత్తం సబ్జెక్టులు ఉన్నాయి మేడం. అవన్నీ చదవడం ఈ రోబోలా మేడం, రోబోలు ఎవ్వరం కాదు. ఎట్లా ఏడుస్తున్నారో ఆడపిల్లలు చూడండి, వాళ్ళకు మానసిక స్థైర్యం నింపలేక అసలు వాళ్ళు ఏదో డెసిషన్ తీసుకుంటున్నారు. మీరు మీరు చాలా గ్రేట్ మేడం. ఈ డెసిషన్ ఇప్పుడు మాకు ఫోన్ కాల్ తీసుకున్నారు, చాలా thank you so much.